Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. ఈ వీడియోలో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని hot seats Jagan, Chandrababu, Pawan Kalyan, Lokesh పోటీ చేస్తా ఉన్న సీట్స్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది విశ్లేషిద్దాం. జగన్ అండ్ బాబు గారు లాస్ట్ ఎలక్షన్స్లో గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల నుంచే తిరిగి పోటీ చేస్తా ఉన్నారు. నారా లోకేష్ గారు గత ఎన్నికలలో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయి తిరిగి ఎక్కడ ఎలాగైనా అక్కడి నుంచే గెలవాలని చెప్పి అక్కడి నుంచే పోటీ చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే గత ఎన్నికలలో పోటీ చేసిన భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో ఓడిపోయి ఆ నియోజకవర్గాల్ని వదిలేసి ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేస్తా ఉన్నారు. సో వీళ్ళ నలుగురు హాట్ సీట్స్ లో ఎవరికి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఈ వీడియోలో విశ్లేషిద్దాం. ఫస్ట్ వచ్చేసి కుప్పం నియోజకవర్గం గురించి చూద్దాము.
సో ఫస్ట్
కుప్పం వచ్చేసి టీడీపీకి ఒక రకంగా కంచుకోట అని చెప్పొచ్చు. 1983లో టీడీపీ ఆవిర్భవించిన తర్వాత ప్రతి ఎన్నికలలో ఇక్కడ నుంచి టీడీపీనే గెలుస్తా వస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు 1989 నుంచి ఈ నియోజకవర్గాన్ని ఎంచుకొని ఇక్కడ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. అంతకుముందు చంద్రగిరి నుంచి పోటీ చేసేవారు. చంద్రగిరిలో 1983లో ఓడిపోయిన తర్వాత ఆయన కుప్పం నియోజకవర్గానికి రావడం జరిగింది.
అప్పటి నుంచి
కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా ఫేస్ అయ్యారు అని చెప్పొచ్చు. సో ఎంతలా అంటే కుప్పం అంటే చంద్రబాబు గారు, చంద్రబాబు అంటే కుప్పం అనే స్థాయికి గుర్తొచ్చేలాగా ఈయన నియోజకవర్గాన్ని తీసుకెళ్లారని చెప్పొచ్చు. కానీ 2004, 2009 నుంచి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి మెజారిటీ తగ్గుతా వస్తా ఉంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే టీడీపీకి పట్టున్న ఒక పక్క నియోజకవర్గంలో వేయడం వల్ల అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి మార్జిన్ తగ్గుతా వస్తా ఉంది.
మండలాన్ని
ఎంతలా తగ్గిందంటే 1999లో 65,000 మెజారిటీతో గెలిస్తే 2004లో పూర్తి వ్యతిరేకత కారణంగా 50,000 54,000కు పడిపోయింది. అదే 2009 వచ్చేపాటికి 46,000కు పడిపోయింది. సో 2004లో అయితేనేమి, సారీ 2009లో అయితేనేమి, 14లో కూడా 46,000 మెజారిటీనే రావడం జరిగింది. ఇంకా 2019లో ఇంకా తీవ్రంగా పడిపోయి దాదాపు 30,000 పడిపోయిందని చెప్పొచ్చు. ఈసారి ఎలాగా అయినా ఖచ్చితంగా టీడీపీ కంచుకో 2004లో అయితేనేమి, సారీ 2009లో అయితేనేమి, 14లో కూడా 46,000 మెజారిటీనే రావడం జరిగింది. ఇంకా 2019లో బద్దలు కొట్టాలి అని వైఎస్ఆర్సీపీ అయితే బలంగా ట్రై చేసింది. ఎంతలా అంటే కుప్పంని రెవెన్యూ డివిజన్ చేయడం అయితేనేమి, మున్సిపాలిటీ చేయడం అయితేనేమి, ఇలా పెద్దిరెడ్డి గారు పూర్తి ఎఫర్ట్స్ కుప్పం మీదనే పెట్టుకోవడం అయితేనేమి, భరత్ గారు కూడా ఎమ్మెల్సీ చేయడము, ఓడిపోయిన తర్వాత కూడా ఆయన నియోజకవర్గంలో గట్టిగా తిరగడము, ఇట్లా అన్ని రకాలుగా చూసుకుంటే కుప్పాన్ని ఈసారి ఎలాగైనా కొట్టాలి అని వైఎస్ఆర్సీపీ టార్గెట్ గా పెట్టుకొని పనిచేసింది. కానీ టీడీపీకి ఇక్కడ లోకల్ బాడీస్ లో ఓడిపోవచ్చు, మున్సిపాలిటీలలో ఓడిపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారిని ఓడించగలుగుతారా అనేది ప్రస్తుతం అయితే క్వశ్చన్ మార్క్ గానే ఉందని చెప్పొచ్చు. కానీ నా అంచనా ప్రకారం అయితే ఈ నియోజకవర్గంలో తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. మార్జిన్ ఎంత వస్తుంది అంటే మరీ బీభత్సంగా ఏం రాకపోవచ్చు. సేమ్ లాస్ట్ 2019 ఎలక్షన్స్ లో వచ్చినంత మార్జినే వచ్చే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాను. ముఖ్యంగా పోలింగ్ పర్సెంటేజ్ పెరగడం కూడా చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా లాభించే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నాను. సో దాదాపు 30,000 మెజారిటీతోనే మళ్ళీ ఈసారి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికలలో పోటీ చేసి భీమవరం గాజువాకల్లో ఓడిపోయిన తర్వాత అత్యధిక జనాభా ఉన్న నియోజకవర్గం, కాపు సామాజిక వర్గం దాదాపు 85,000 నుంచి 90,000 దాకా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అందుకే ఈ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి వంగా గీత గారు కూడా ప్రజారాజ్యం పార్టీనే గెలిచింది. ఈసారి పవన్ కళ్యాణ్ గారు నేను పోటీ చేసి ఖచ్చితంగా గెలుస్తామని ఈయన పోటీ చేస్తా ఉన్నారు. సైడ్ వైఎస్ఆర్సీపీ కూడా సిట్టింగ్ కాకినాడ ఎంపీని వంగా గీత గారిని తిరిగి పోటీ చేపిస్తా ఉన్నారు. సో ఆమె కూడా బలమైన క్యాండిడేటే. నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఇప్పుడు ఎంపీగా ఉన్నారు. 2014 ఎలక్షన్స్ లో అయితే సైలెంట్ గా ఉన్నారు. వాళ్ళు కూడా గట్టి ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. మిథున్ రెడ్డి గారు కూడా తీవ్రంగా ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని టార్గెట్ పెట్టుకొని పనిచేయడం జరిగింది. కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఓట్ పోల్ అయిన ప్రకారం కూడా ఎలా చూసుకున్నా మిథున్ రెడ్డి గారు కూడా అసలు పవన్ కళ్యాణ్ గారు ముందుగా పొత్తు పెట్టుకున్నది ముఖ్య కారణమే తాను ఎమ్మెల్యేగా గెలవడానికేనేమో అనే స్థాయిలో ఇక్కడ జరిగిందని చెప్పొచ్చు. కేవలం పొత్తులో భాగంగా తీసుకున్నదే 20 సీట్లు. ఆ 20 సీట్లలో 10 మంది మళ్ళీ టీడీపీ వాళ్ళకే సీట్లు ఇవ్వడము ఇది ఈజీగా అర్థమవుతుందని చెప్పొచ్చు. సో ఎలా చూసుకున్నా ఈ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నాను. సో ఎలా చూసుకున్నా ఈ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నాను. సో ఎలా ఎంత మార్జిన్ తో గెలుస్తారంటే టైట్ గానే జరిగే అవకాశాలే ఎలక్షన్స్ లో ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా డబ్బు ప్రభావం బలంగా జరిగింది. ప్లస్ వంగా గీత గారు కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అయితేనేమి అలా అంతా చేశారు. అలా పవన్ కళ్యాణ్ గారు జబర్దస్త్ టీమ్ ని, యాక్టర్లను చాలా మంది వాళ్ళు ప్రచారం చేశారు. సో హోరాహోరీగా సాగింది ఎలక్షన్స్ అయితే టైట్ గానే ఉండే అవకాశాలు. కానీ పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి. మంగళగిరిలో గత ఎన్నికల్లో నారా లోకేష్ గారు పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని తిరిగి ఈసారి ఖచ్చితంగా ఆ నియోజకవర్గం నుంచి గెలిచి మంచి మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి రావాలని గట్టిగా ట్రై చేశారని చెప్పొచ్చు. మీరు ముఖ్యంగా గత నెల రోజుల నుంచి చూసుకుంటే ప్రజాగళం పాదయాత్ర తర్వాత ఆయన సైలెంట్ అయిపోయి ఓన్లీ నియోజకవర్గంలోనే ప్రచారం చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఏదైనా అపార్ట్మెంట్ల కింద మీటింగులు పెట్టుకుంటూ ఇలానే జరిగారని చెప్పొచ్చు.
నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని
సో మీరు గత నెల రోజుల నుంచి చూసుకుంటే నారా లోకేష్ గారు వేరే నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం చాలా చాలా తక్కువైంది. సో ఈసారి నారా లోకేష్ గారు గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
ఉన్నాయి.
మెజారిటీ ఎంత అంటే వైఎస్ఆర్సీపీ కూడా లావణ్య గారికి సీట్ ఇవ్వడం, వాళ్ళ మామగారు ఒకసారి, వాళ్ళ అమ్మగారు ఒకసారి, ఇప్పుడు ఆర్కే గారు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉండడం, గంజి చిరంజీవి గారు వెళ్ళడము, ప్లస్ ఒకసారి నారా లోకేష్ గారు లాంటి బలమైన వ్యక్తి వచ్చి ఎమ్మెల్యేగా గెలుపొందితే ఆ నియోజకవర్గంలో పాతుకుపోతారని వాళ్ళ ఆ నియోజకవర్గాల్లో ఎక్కువగా ప్రచారం చేయడం, ఇవన్నీ వైఎస్ఆర్సీపీకి కొద్దిగా లాభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈసారి అయితే నారా లోకేష్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కానీ మెజారిటీ అయితే పెద్దగా ఉండకపోవచ్చేమో అని నేను అనుకుంటా ఉన్నాను. నెక్స్ట్ పులివెందుల నియోజకవర్గంలో ఏంటంటే 1978 నుంచి వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే ఎమ్మెల్యేలుగా గెలుపొందుతా వస్తా ఉన్నారు. అంతటి స్ట్రాంగ్ బేస్ రాజశేఖర రెడ్డి గారు ఏర్పరిచారు అని చెప్పొచ్చు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత వైఎస్ వివేకానంద గారు అయితేనేమి, విజయమ్మ గారు ఒకసారి గెలవడం జరిగింది. గత 2 సార్లు కూడా జగన్ గారు మంచి మెజారిటీలతో గెలుపొందుతా వస్తా ఉన్నారు. సో ప్రతి ఎన్నికకు మెజారిటీ పెరుగుతా వస్తా ఉంది. టీడీపీ ఒక రకంగా రాంగ్ స్టెప్ వేసిందేమో అనుకుంటున్నాను. ముఖ్యంగా బీటెక్ రవి గారికి టికెట్ ఇవ్వడం, వాళ్ళ సొంత గ్రామంలోనే వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా మార్జిన్ ఎక్కువే వస్తుంది. ఎందుకంటే ఆయన మీద పులివెందుల చుట్టుపక్కల కానీ ఆయన మీద పెద్ద మంచి పాజిటివ్ ఇమేజ్ అయితే లేదు. ముఖ్యంగా ఈ పేకాట క్లబ్బులు నడుపుతా ఉంటారు ఇట్లా అని చెప్పి టీడీపీ క్యాండిడేట్ వీక్ అయిపోయారు. కానీ టీడీపీ ఎక్కువగా పెట్టుకున్నది ఏంటంటే షర్మిల గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉండడం, ఆమె జగన్ గారి ఓట్లు చీలుస్తుంది అని. ఒకవేళ ఎంపీగా కాబట్టి ఎంపీ ఓట్లు కన్నా చీల్చినా కూడా మనం ఎమ్మెల్యే ఓట్లు పెద్దగా చీలవేమో అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో ఈసారి కూడా జగన్ గారు మంచి మార్జిన్ తోనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేనైతే అనుకుంటా ఉన్నాను. షర్మిల గారు చీల్చినా కూడా ఎంపీ ఓట్లే చీల్చొచ్చు. ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. కానీ జగన్ గారికి ఏం పెద్ద డ్యామేజ్ ఉండదేమో అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో ఇంకా రేటింగ్స్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ అయితే వైఎస్ జగన్ గారికి మెజారిటీ ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ చంద్రబాబు గారికి మెజారిటీ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. థర్డ్ ర్యాంక్ లో పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫోర్త్ నారా లోకేష్ గారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నారా లోకేష్ గారు చెప్తున్నట్టు 5,000 మెజారిటీతో ఓడిపోయి 50,000 మెజారిటీతో గెలుస్తా అనే సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదనుకుంటున్నాను. సో ఇది నా ప్రెడిక్షన్ మాత్రమే. మీరు ఏ ర్యాంకులో ఎవరు మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have good day. Thank you. Bye.